నెంబర్ వన్ వసీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును స్త్రీ పురుష వశీకరణం ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం కుటుంబ సమస్యలు భర్తల గొడవలు గృహం స్థలం సమస్యలు కళ్యాణ దోషము పరిష్కరించబడును దుష్ట శక్తులు తీయబడును నాగదోషం తీయబడును నాగబంధన గుప్త నిధులు ధనం లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా అంజనం వేసి చూపబడును గురుజీ ఫోన్ నెంబర్ ఎయిట్ వన్ ఎయిట్ ఫైవ్ జీరో డబల్ సిక్స్ సెవెన్ టూ ఫైవ్ ఉన్నట్లుండి మీ ఇంట్లో ఈ రోజున ఒక విషయంలో అనేక మార్పులు వస్తాయి తెలిస్తే ఆశ్చర్యపోతారు ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఓం నమ శివయ్య పరమశివుడు ఇష్టమున్న ప్రతి ఒక్కరు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి ఒక్కసారి శివయ్యను మనసులో తలుచుకోండి అంతా మంచి జరుగుతోంది వీరి యొక్క సాధారణ లక్షణాల గురించి తత్వం గురించి మనం చెప్పుకోవాలి చాలా విచిత్ర ఆలోచనలు ఉంటాయి ఏదైనా ఒక సాధారణ విషయాన్ని సాధారణంగా చూడరు కొత్త కోణంలో చూడడం కొత్త ఆవిష్కరణలు చేయడం ఆలోచనలు సృజనాత్మకమైన పనులు వీరికి ఇష్టము చేయాలనుకుంటారు తమ భావాలు స్పష్టంగా కొన్నిసార్లు చెప్పలేక లోపల భారం పెట్టుకుంటారు కొన్నిసార్లు తమ భావాలు స్పష్టం చెయ్యలేక ఇబ్బంది పడినప్పుడు మాత్రం చాలా తెలివిగా ఆలోచిస్తారు వాస్తవికానికి వీరికి వీరి కోసం శత్రువులు చాలా రహస్యంగా ఉంటారు కానీ స్నేహితులు కూడా వీరి ఆలోచనలు పూర్తిగా అర్థం చేసుకోలేరు వీరి మనస్తత్వం చూస్తే స్నేహితుల్లో అస్సలు వీరు ఊహించలేని భావనలు ఉంటాయి వీరికి చూసుకుంటే గనక ఈ రోజున ఖచ్చితంగా ఇలా జరగబోతుంది ఒక ప్రత్యేక అవకాశం నడుస్తోంది ఈ రాశి వారి ఇంట్లో కొత్త మార్పులు జరగబోతున్నాయి ఈ రోజు నుంచి మంచిగా నిలబడే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి అయితే అసలు అవి ఏమిటి వీరి ఇంట్లో జరిగేటటువంటి ఆ యొక్క మార్పులు ఏమైనా ఉన్నాయా అంటే వివరంగా తెలుసుకుందాము చాలా స్థితిగతుల్లో మార్పు రాబోతుంది ఈరోజు ఉదయం నుంచి కూడా వీరికి ఇంట్లో చిన్న చర్చలు ప్రారంభం కావచ్చు ఒకరి మాట ఒకరు అర్థం చేసుకోలేక కొన్ని విపత్కర పరిస్థితులు రావచ్చు కానీ మధ్యాహ్నం దాటాక వీటికి సమాధానాలు సులభంగా లభిస్తాయి కొంచెం చిన్న చిన్న చికాకులు ఇబ్బందులు కూడా పేట అవకాశం కనిపిస్తుంది ఇక మనం చూసుకున్నట్లయితే ఇంట్లో మీ మాట కొంచెం కఠినంగా ఉండొచ్చు దీనివల్ల ఇంట్లో ఉన్న వారి ఆలోచనలు మారతాయి ముఖ్యంగా అమ్మగారితోటో భార్యతోటో ఉన్నటువంటి సంభాషణలు చాలా జాగ్రత్త ఎందుకంటే వారిద్దరి మధ్య కూడా కొన్ని గొడవలు చికాకులు బాధ్యతలతో కూడినటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది ఇంట్లో కుటుంబ పెద్దలు ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది పిల్లల విద్య లేదా మీ వృత్తి మార్పు గురించి కూడా చర్చలు కూడా మీకు అందవచ్చు ఈ రోజు కొత్త వస్తువులు కొనడం అంటే ఎలక్ట్రానిక్స్ కానీ లేకపోతే ఫర్నిచర్ లాంటివి కానీ ఇంటి అలంకరణ కోసం కానీ లేదా ఇంటి ప్రవాహానికి సంబంధించిన వాహనానికి సంబంధించిన విషయాల్లో కూడా ఈ రోజున కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం చాలా బలంగా కనిపిస్తోంది ఈ రోజు వీరికి ఎందుకంటే చంద్ర ప్రభావం అధికంగా ఉండడం వల్ల వీరికి ఊహించినట్లుగా గ్రహస్థితి అనేది ఇలా ఎక్కువగా ఉండబోతుంది గ్రహస్థితి స్థిరంగా ఉంటే వీరిపై ప్రభావం ఎక్కువ ఉంటుంది అందువల్ల ఇంట్లో మార్పులు కొత్త వస్తువులు వాహనాలు కొనడము ఇంట్లో వాతావరణం పెద్దలు తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ కూడా మార్పు వచ్చే సూచన ఉంది అలాగే శనిగ్రహం అనేది స్థిరమైనట్లుగా దుఃఖనంగా ఉంటే మాత్రము ఈ రోజున మార్పులు ఎక్కువగా సానుకూలంగా ఉంటాయి కానీ మానసికంగా తొందరపాటు కాస్త అయోమయంగా అనిపించవచ్చు మీరు తీసుకునే వాటిల్లో కూడా జాగ్రత్తలు తీసుకోండి ఆలోచనల్లో జాగ్రత్త జాతక పరంగా మొత్తంగా కూడా అన్ని విషయాలు చూసుకుంటే ఈరోజు శుభంగా ఉంటుందా లేదా అశుభమా ఈ మార్పులు చెడు వైపు కాకుండా మంచి వైపే ఉన్న మార్పులు ఉంటాయా అనేది తెలుసుకుందాము ఏదైనా మన ఆలోచనలోనే ఉంటుంది మనం చేసే పనులు మన చేతుల ద్వారానే ఫలితాలిస్తాయి కంటికి కనిపించింది కాకుండా మనసుకు అనిపించింది నమ్మండి ఈరోజు చేసే ప్రతి పని చెప్పే ప్రతి మాట కూడాను అనుభవంతో కూడుకుని ఉండాలి తర్కం తెలిసిన మీకు ఈ విషయం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు భవిష్యత్తులో మీ యొక్క శ్రేయస్సుకి రోజు ఎన్నో రకాల నిర్ణయాలు తీసుకోబోతున్నారు మీ భవిష్యత్తు మారుస్తుంది ఆ కీలక నిర్ణయం చిన్న అసౌకర్యంగా ఈ రోజు అనిపించిన ఆ మార్పు వల్ల మీ ఇంట్లో మంచి ఆనందం ఉంటుంది ముఖ్యంగా ఎవరి మాట ఏ నిర్ణయం తీసుకోవాలో ఈ రోజు తెలుసుకుంటారు ఈ రోజు మీరు తెలివిగా ఉంటారు ఒక్కసారిగా ఈ నిర్ణయం తీసుకుంటే దానిని మీరు అస్సలు మార్చుకోలేరు అయితే ఈ రోజున మాత్రం ఈ రాశివారి జాతుకుల జీవితంలో ఊహించని ఫలితాలు అన్నింటా కనిపిస్తున్నాయి ఊహించని మార్గాలు వస్తూ ఉంటాయి ఒకదాని వెంబడి ఒకటి వచ్చి మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది ఈ రోజు కొద్దిగా ముఖ్యంగా పని లేదా ఆర్థికపరంగా పరంగా కొన్ని అవకాశాలు రావచ్చు అంటే కుటుంబంలో ఆర్థిక భద్రత కలిగించాలనే ఆలోచన ఎక్కువ ఉంటుంది అయినప్పటికీ కొత్త అవకాశాలు కూడా వస్తాయి మిత్రులతో లేదా పరిచయాల ద్వారా జరిగే కొన్ని అవకాశాలు కూడా ఉన్నాయి రుణ సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించేందుకు మంచి ఫలితాలు కూడా నిలబడే అవకాశం ఉంది ఈ రోజు ఆత్మవిశ్వాసంతో ఉండడం చాలా అవసరం లేని పక్షంలో మీ ఊహలే మీకు అడ్డుగా నిలబడతాయి ఇక ఈ రోజు చాలా తెలివిగా నిర్ణయం తీసుకునే దానికి అస్సలు మార్చారు ఈరోజు చేసే పెద్ద పెద్ద ఆర్థిక నిర్ణయాలు అప్పులు కొనుగోలు మరి ఒక్కసారి పునరాలోచన చేయండి తొందరపాటుగా అయితే మంచిది కాదు అయితే చేసేటటువంటి పనుల్లో కూడా అనుకున్న పనులు ఉంటాయి వాటిలో కూడా రెండు నిమిషాలు అనుకున్న పనుల్లో కూడా ఆగి ఆలోచించండి అద్భుతంగా అనుకూలంగా జరిగే అవకాశం కనిపిస్తుంది ఈ రోజు కొంచెం ఏదైనా గనక తొలి దశలు సహనం చాలా అవసరము నమ్మకాలు పెంపొందించడంలో కూడా జాగ్రత్త అంతేకాకుండా ఈ రోజు మీకు అద్భుతవంతమైన విషయాల్లో కూడా విలువైనటువంటి పనులు కూడా జరిగే అవకాశం కనిపిస్తూ ఉన్నది ఇక మనం చూసుకుంటే మొదట చెప్పిన దాంట్లో ఈ రాశి జీవితంలో ఈ రోజున కుటుంబంలో వాళ్ల ఇంట్లో జరిగే మార్పులు ఎలా ఉండబోతాయో కూడా తెలుసుకుందాము ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తటస్థంగా నిలబడతారు విజినరీగా ఆలోచిస్తారు ఈ రోజున ఇంట్లో తీసుకునే ఒక నిర్ణయం విషయంలో మార్పులు చేయాలా వద్దా అనే ఆలోచన వస్తుంది ఏమైనా చెడు ఉన్నాయా అనేది తెలుసుకుందాము ఈ రోజున కీలక నిర్ణయం తీసుకుంటారు ఎక్కువగా గృహ జీవితం కానీ కుటుంబంలో సంబంధించిన బాధ్యతల మార్పులు కానీ కొత్త వారు ఇంట్లో రాకపోకలు కానీ కొన్ని రకాల మార్పులు తెస్తాయని చెప్పొచ్చు వీరికి అవసరమైన వ్యక్తులు ఎవరో కూడా వీళ్ల విషయంలో కొద్దిగా మంచిగా కొద్దిగా చెడుగా ఉన్న వారి విషయంలో కూడా ఈ రోజున ఒక పూర్తి అవగాహనకు వస్తుంది కొంచెం కలహాలకు అసమానతలకు దారి తీస్తునే అవకాశం ఉంది వదినలు అత్తలు అల్లుళ్లు అలాంటి తాత్కాలిక మనుషులు రావడం వల్ల గృహంలో కాస్త బాధ ఉండవచ్చు ఇంట్లో మార్పు కలగొచ్చు ఇంటిని మార్చే నిర్ణయం కూడా తీసుకోవాల్సి రావచ్చు వాస్తు దోషాల వల్ల కావచ్చు నరదృష్టి వల్ల కావచ్చు ఇది కుటుంబ పైన ఈ రోజున ఎక్కువ పడే అవకాశం బలంగా కనిపిస్తుంది వారు ఏది మాట్లాడినా మనసుకు తీసుకోవద్దు గాయపరుచుకోవద్దు మీ మనసునే ఏదైనా మాట్లాడి వెళ్లిపోయేవారే వారి యొక్క మాటల్లో లోతుని మీరు తెలుసుకోండి వారి బాధ కావచ్చు కంగారు కావచ్చు లేకపోతే చెడు చేయాలనే ఉద్దేశ్యం కూడా ఉండొచ్చు కానీ బంధాన్ని అవమానించొద్దు ఇంటికి వచ్చిన వారితో అసభ్యంగా మాట్లాడవద్దు అలాగే గురువు అనుకూలంగా ఉండడం వల్ల దీర్ఘకాలిక ప్రయోజన స్థలాల్లో పెట్టుబడులు ఈ రోజు మంచి అవకాశం ఉంటుంది పాత వివాదాలు పరిష్కారం అవడం జరుగుతుంది ఇంట్లో పెద్దల సలహా వల్ల కూడా శాంతియుతంగా ఈ రోజున మీ మనసు మారుతుంది ఈ రోజున ఇంట్లో కూడా కాస్త గుసగుసలు తగ్గొచ్చు అపార్థాలు తొలగిపోవచ్చు కొత్త బంధువుల రాక కనిపిస్తుంది ఎవరితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడండి నిత్యం శివారాధన చేసుకోండి హనుమాన్ చాలీసాను పాటించుకోండి అంత మంచి జరుగుతుంది